నేను కొత్తగా సేవకు వచ్చినప్పుడు పెద్ద దైవజనులతో ఎక్కడికైనా పరిచర్యకి పోతే వాళ్ళకి పరిచర్య చేయడానికి వాళ్ళు కరెంటు ఉంటే అయ్యి మాట్లాడాలి, కరెంటు పోతే జఫన్యా లేవాలి, యేసు రక్తం చేయి. ఓ హై స్కూల్ గ్రౌండ్లో సభలు జరుగుతున్నాయి, పాటలు అయిపోయి నేను ఇట్ట మైకి పట్టుకున్న కరెంటు పోయింది. అయ్యో అని జనరేటర్ ఆన్ చేశారు. 4 పరిచయ మాటలు చెప్పే లోపే పెద్ద శబ్దంతో జనరేటర్ పేలిపోయింది. నేను మెల్లిగా స్టేజీ చివరికి వచ్చి ప్రజలందరినీ చుట్టూ అర్ధచంద్రాకారంలో కూర్చోబెట్టుకొని సుమారు ఒక 1200-1300 మంది ప్రజలు ఉంటారు. సుమారు ఒక గంటన్నర వాక్యం చెబితే ఆ రాత్రి గొంతు అలిస్తే అలిసిపోయింది, కానీ 18 మంది రక్షించబడ్డారు. జీవంలో తెల్లారిందాక ఆగల, పదరా ఇప్పుడే బాప్తిసం అన్నారు. సుమారు రాత్రి 12 గంటలకు వాళ్ళందరినీ చెరువు కాడుకు పట్టుకుపోయి బాప్తిసం ఇచ్చేసాం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తిరిగి వచ్చి స్నానం చేసి రెండు మెతుకులు తినేసిన యేసుప్రభుతో మాట అల్లా సైతాన్తో మాట, రే ఎట్టుందిరా కూటం, పౌలయ్య గారు శుభ్రంగా సేవ చేసుకుంటున్నారు, వీధుల్లో వాక్యం చెప్పుకుంటున్నారని చిత్తకొట్టి తీసుకెళ్లి జైలు వేసావు, కరడు కట్టిన ఖైదీలందరూ ఒక్క రాత్రిలో మారిపోయారు, లాభం నీకా మాకా అని అడిగా. స్తోత్రం. మీ సూపులు ఎట్టున్నట్టు ఎందుకు అని అనవసరంగా ఆడుతూ పెట్టుకుంటావు, ఏదో చల్లగా మన పని మనం చేసుకుంటూ పోదాం. ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరగా గిలాదు కొండ దిగిపోవాలని వాక్యంలో ఉంది. ఒంట్లో ఓపిక లేకపోయినా శక్తి లేకపోయినా గత 30 సంవత్సరాలుగా నాన్ స్టాప్గా అరుస్తూనే ఉన్న దేవుని స్తోత్రం, హల్లెలూయా. చెప్పరే. చాలాసార్లు ఆయా ప్రాంతాల్లో ఇప్పుడంటే మంచి మంచి జనరేటర్లు అన్నీ వచ్చినాయి, కానీ ఒకప్పుడు ఏదో ఆపద మొక్కులకు అనామకని జనరేటర్ ఉండేది. కానీ మీటింగులో కరెంటు పోతే డ్రమ్ము పెట్రోమాక్స్ లైటే దిక్కు, పుట్టిదే ఆ జనరేటర్ పేరు తప్ప. నేను కొత్తగా సేవకు వచ్చినప్పుడు పెద్ద దైవజనులతో ఎక్కడికైనా పరిచర్యకి పోతే వాళ్ళకి పరిచర్య చేయడానికి, వాళ్ళ బ్యాగ్ తీసుకెళ్ళడానికి, వారికి ఏమన్నా వ్యక్తిగత పరిచర్యలు చేయడానికి మేము పరిగెత్తే వాళ్ళం. ఇట్లాగే వాక్యం చెప్తుంటే ఎక్కడో దిక్కున మోకరించి బైబిల్ చదవటం, ఇది మా యొక్క పరిచర్య. అయ్యకేమన్నా కావాలంటే చూడటం, ఇట్లా చేసేవాళ్ళం. మంచి ఉజ్జీవంగా అయ్యగారు ప్రసంగం చేస్తున్నప్పుడు కరెంటు పోయిందనుకో, వెంటనే అయ్యగారికి వచ్చారు, రేయ్ పాట పాడరా అనేవారు. కరెంటు ఉంటే అయ్యి మాట్లాడాలి, కరెంటు పోతే జఫన్యా లేవాలి, యేసు రక్తం చేయి. నా పేరే కరెంట్ లేనప్పుడు అరిసేవాడని. ఇక దేవుని స్తుతించడం, స్తోత్రం చెల్లించడం, అల్లుడు ఏదో ఒకటి కంట తగ్గ పుస్తకం చూడకుండా, పుస్తకం చూస్తే ఈ బగులుద్ది మళ్ళీ, ఏయ్ పాడరా పుస్తకం లేకపోతే పాట రాదా అంట. హల్లెలూయా. ఇక చూసుకొని నాకు తోడొక డ్రమ్ము, నేను ఒకని పాట నిలబడి ఇట్ట చేతులు పెట్టుకొని సభకు సరిపడి అరవాలా. పాడుతూ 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 మంచి ఆత్మకూటం రగిలి ఒక పాకానికి వచ్చేటప్పటికి కరెంట్ వచ్చేది. కూసోరా యేసు రక్తమే చెయ్యి.
ఒక్కోసారి ఎంత పాడినా కరెంట్ రాదు. అప్పుడు మా అయ్యగారు ఏమన్నాడు అంటే, ఇక చాలులే కానీ నాలుగు మాటలు చెప్పట్టు. ఊరి ఆయనాడు కూర్చోబెట్టుకొని నాలుగు మాటలు ఆడ చెప్పేది, ఏదో పాట పాడతామంటే నడిపాం కథ బాగానే. ఇప్పుడు నాలుగు మాటలు చెప్పితే దమ్ము లేదు, చెప్పకపోతే ఈ బగులు. దేవునికి స్తోత్రం. భలే సిలువ వచ్చి పడిపోయింది నాయనా, కరెంటు లేదు, ధైర్యం లేదు, ఇంకెన్ని పాడతావరా కరెంట్ రాకపోతే, చెప్పు నాలుగు మాటలు చెప్పంటే ఇప్పుడు ఏం చెప్పాలా? అట్లని ఏదో ఆత్మ లేకుండా నడిపింపు లేకుండా అడ్డగోలుగా మాట్లాడితే ఇంటికి వచ్చాక మళ్ళీ మామూలుగా ఉండదు కోటం. సిద్ధపాటు లేదురా, ఆత్మపూర్ణుడుగా లేవు, బలహీనుడు నువ్వు పని చేయమంటే మళ్ళీ ఏమైపోవాలి నాయను. ఇటు పెట్టుకుని అరిసి మాట్లాడేవాళ్ళం. పొయ్యిలోరా అని మంచి పాకానికి బండి అందుకోగానే కరెంట్ వచ్చేది. కూర్చోరా అంటే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా సంవత్సరాల క్రితం బొబ్బిలిలో ఓ హై స్కూల్ గ్రౌండ్లో సభలు జరుగుతున్నాయి. పాటలు అయిపోయి నేను ఇట్ట మైకి పట్టుకున్న కరెంట్ పోయింది. అయ్యో అని జనరేటర్ ఆన్ చేశారు. నాలుగు పరిచయ మాటలు చెప్పే లోపే పెద్ద శబ్దంతో జనరేటర్ పేలిపోయింది. ఇక పల్లెటూరులో మళ్ళీ ఇంకొక జనరేటర్ తెచ్చిపెట్టి అంత సీను ఇక జరిగి చచ్చే పని కాదు. ఆ కన్వీనర్ గజగజలాడుతున్న ప్రజలందరూ బాధగా చూస్తున్నారు. దేవుని కృపను బట్టి ఆ రోజు పండు వెన్నెల రాత్రి నేను మెల్లిగా స్టేజీ చివరికి వచ్చి ప్రజలందరినీ చుట్టూ అర్ధచంద్రాకారంలో కూర్చోబెట్టుకొని సుమారు ఒక 1200-1300 మంది ప్రజలు ఉంటారు. అప్పుడు నేను కనపడుతున్నానంటే మంచి వెన్నెల కదా కనపడుతున్నా, మీరందరు నిశ్శబ్దంగా ఉంటే నా మాట వినబడుద్ది అంటే అందరు నిశ్శబ్దం అయిపోయారు. చేతులు ఎట్లా పెట్టుకొని ఆ రాత్రి వాక్యం చెప్పా. ఇక మళ్ళీ కరెంటు రానేలేదు. దేవునికి స్తోత్రం. సుమారు ఒక గంటన్నర వాక్యం చెబితే ఆ రాత్రి గొంతు అలిస్తే అలిసిపోయింది, కానీ 18 మంది రక్షించబడ్డారు. ఇక ఉత్సాహంలో ఉద్యమంలో తెల్లారిందాకా ఆగల, పదరా ఇప్పుడే బాప్తిసం అన్నారు. సుమారు రాత్రి 12 గంటలకు అందరినీ చెరువు కాడుకు పట్టుకుపోయి బాప్తిసం ఇచ్చేసాం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తిరిగి వచ్చి స్నానం చేసి రెండు మెతుకులు తినేసిన యేసు ప్రభుతో మాట అల్లా సైతాన్తో మాట, రే ఎట్టుందిరా కూటం, నువ్వు అనవసరంగా పిచ్చేసాలు వేస్తే నీ రాజ్యం లాస్ అయిపోద్ది, మాకే లాభం వద్ది, ఎదవేశాలు అయిపోయాకని చెప్పి పడుకున్నా. దేవుని స్తోత్రం చెప్పండి, చెప్పొచ్చుగా గట్టిగా, హల్లెలూయా. నువ్వు కుదురుగా ఉండు, లేనిపోని పనులు ఏమని చేస్తే నీకే లాసు మాకే లాభం, నువ్వేం చేయలేవు, యేసు రక్తం ఇచ్చేయి. నేను చెప్పాను అడిగి, ఎవరికి చెప్పాను అడిగి, రే పౌలయ్య గారు శుభ్రంగా సేవ చేసుకుంటున్నారు, వీధుల్లో వాక్యం చెప్పుకుంటున్నారని చిత్తకొట్టి తీసుకెళ్ళి జైలు వేసావు, కరడు కట్టిన ఖైదీలందరూ ఒక్క రాత్రిలో మారిపోయారు, లాభం నీకా మాకా అని అడిగా. స్తోత్రం చెప్పండి.
దొంగ పనులు చేస్తానికి, దుర్మార్గాలు చేస్తానికి, హత్యలు చేస్తానికి, దోపిడీలు చేస్తానికి, నానా దుర్మార్గాలు చేస్తానికి సైతాన్ గాడి చేతులు ఒక్క నేరస్తులేడు. మొత్తం అందరూ యేసయ్య బిడ్డలు అయిపోయారు. రేపు నుంచి అల్లర్లు గలాటాలు చేద్దామంటే ఆడు తాలూకా బ్యాచే లేదు, ఖాళీ అయిపోయింది, మొత్తం అందరూ మారిపోయి. నన్ను పరిశుద్ధుల జోలికి రాబాకరా, నీకే లాసు, వాళ్ళు ఇబ్బంది పెడదామంటే నీ రాజ్యమే లాస్ అయిపోద్ది, నీ ఇష్టం మరి అని చెప్పా. ప్రభువుకు స్తోత్రం చెప్పొచ్చుగా. మీ సూపులు ఎట్టున్నట్టు ఎందుకులే అని అనవసరంగా ఆడితో పెట్టుకుంటావు, ఏదో చల్లగా మన పని మనం చేసుకుంటూ పోదాం. అట్లాంటి పిరుకోళ్ళందరూ ఎటో కడుపోండి, మాకట భయలేవు, యేసు రక్తం ఏం చేయ. ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరగా గిలాదు కొండ దిగిపోవాలి అని వాక్యంలో ఉంది. దమ్ము ధైర్యం గట్ట ఉన్నవాడు ఉండండి. ఓ పిరికి సరుకు పా, యేసు రక్తం ఇచ్చే. మేమైతే ఆ బ్యాచ్లు లేము. ప్రభువుకు ఒక మంచి స్తోత్రం చెప్పండి. చాలా సంవత్సరాల కాలం క్రితం పార్వతీపురం దగ్గర నుంచి గుమ్మలక్ష్మీపురం కొండ అనే ప్రాంతంలో ఓ కొండ మీద నిలబడి సువార్త చెబుతూ ఉంటే, వాక్యం ప్రకటిస్తుంటే వెనకాల నుంచి ఇంత రాడ్డుతో నన్ను కొట్టారు. సరిగ్గా ఈ తల మీద కొడితే తల రెండు చెక్కలు అయిపోద్దని లాగిపెట్టి కొడితే అలా కదలకుండా నిలబడి వాక్యం చెప్పలేం కదా, ఇటు ఇటు కదులుతాం కదా. ఆ కదలటంలో సరిగ్గా తల మీద కొట్టిన షాట్ ఇట్లా మిస్ అయ్యి భుజం మీద పడింది. ఒక 6 మాసాలు ఈ భుజం లేగల, ఒక ఇనప రాడ్డుతో కొట్టారు. కళ్ళు బైర్లు గమ్మి చిమ్మ చీకట్లు కమ్ముకుంటాయింది. చుట్టుపక్కల మా బిడ్డలందరూ అయ్యో అని పరిగెత్తుకొచ్చారు. చూస్తే వెనకాల రకరకాలుగా ఉన్నారు. అయిన వివరాలు చెప్పడానికి కాదు. దేవుని బిడ్డలారా, వాళ్ళు అన్నారు, ఇక్కడ నువ్వు దేవుని మాటలు కానీ ఇంకోటి చెప్పడానికి వెళ్ళలేదు, ఇంకొక దెబ్బ బడి తలకాయ పగలక ముందే మర్యాదకి వెళ్ళిపో, సంపేవతల మారేస్తామన్నారు. రెండు చేతులు దండం పెట్టి సరే అయ్యా మీరు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా. యేసు ప్రభు కూడా ఆ మాట చెప్పాడు. పొమ్మంటే అక్కడి నుంచి పోయి ఇంకో ఊరు వెళ్ళిపోంటారని చెప్పాడు. వెళ్ళిపోతాం మేము, ఆగం. కానీ మాకున్న అలవాటు, సెంటిమెంటు, నమ్మకం ఏదన్నా అనుకో, ప్రార్థన చేసి పోవాలి కదయ్యా, ఇక వాక్యం వద్దన్న ఒక చిన్న ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతామంటే ఏదో ఒకటి తగలబడమన్నాడు. నేను చెప్పదలుచుకున్న సువార్తలో మిగతా పాయింట్లని ప్రార్థనలో చెప్పేసి హల్లెలూయా ముగించేపాటికి 5 నిమిషాలు చెయ్యంత అయింది. కొండ దిగాల, మామూలు విషయం కాదు. 120 SRXలు, 250 యాంపులు ఇవన్నీ వేసుకుని ఎక్కాం కొండలో. మనకి సౌండ్ సిస్టమ్ అంటే ఒక ఇంట్రెస్ట్ కదా. ఈ గొట్టాల మీద మాట్లాడతా ఓపికలు అన్నీ మోసిపోయి ఆ పిల్లగాళ్ళందరూ నేర్చుకుని వెళ్ళా. వైర్ కట్లో లైట్లు మామూలు తక్కువ కాదు. దేవునికి స్తోత్రం. ఎక్కడో కొండ కింద బళ్ళు ఆపుకోవాలి, కొండ ఎక్కాలి, ఏసు రక్తం ఏం చెయ్యి. ఈలోపు చెయ్యిరిగిపోయింది, దీన్ని కట్టు కట్టాము, 6 మాసాలు ఎట్టాముంది, ఏసు రక్తం చెయ్యం. మీకు ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఆ టైంలో కూడా అమ్మో నా ఇది చెయ్యిరిపోయిందా అని అడగకుండా వాళ్ళకి దండం పెట్టి బతిమాలు కొన్ని ప్రార్థన చేసి మిగతా 4 ముక్కలు చెప్పేసి ఇంటికి వచ్చాం. కానీ మామూలుగా రాలేదని మీకు మనవి చేస్తున్నా. ఇదంతా ఎందుకంటే పిరికి సరుకు అవడానికి ఉంటే మీ ఇష్టమే. దమ్మున్న క్రైస్తవులు కావాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. అందరు చెప్పారా మంచిగా?
చెప్పారా దేవునికి స్తోత్రం అని? మౌనముగా ఉండేవారులారా మీ చిత్తం, స్వరమెత్తి ఏకీభవించి స్తుతించే వారులారా, ప్రక్కన పడవైన తుక్కులో నుంచి చెత్తలో నుండి కూడా కొంతమందిని దేవుడు ఏర్పాటు చేసుకుని మహిమ కలిగిన గుడారపు సేవలు ప్రతిష్ఠించి వాడుకొనబోతున్నాడు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు దేవునికి స్తోత్రాలు చెప్పండి. గట్టిగా దేవునికి స్తోత్రం. మీ కొరకు ఏర్పాటు చేయబడ్డ దినం ఇదే నేను నమ్ముతున్నాను. ఇది యెహోవా ఏర్పాటు చేస్తున్న దినము. దీని యందు మనం ఉత్సహించి సంతోషిద్దాము. దేవుడు నేడు మనలో గొప్ప కార్యములు చేయబోతున్నాడు. యెహోవా మనలో ఆశ్చర్య కార్యములు చేయబోతున్నాడు. యెహోషువ కాలములో రేపు యెహోవా మీ మధ్య ఒక అద్భుతము చేస్తాడని చెప్పాడు. కానీ ఈ రాత్రి పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు, రేపు కాదు, ఇప్పుడే ఒక అద్భుతం దేవుడు చేయబోతున్నాడు. ఏంటి అద్భుతం? డబ్బులు కాదు. ఏంటి అద్భుతం? వెండి కాదు. ఏంటి అద్భుతం? బంగారం కాదు. ఏంటి అద్భుతం? పదవులు కాదు. ఏంటి అద్భుతం? అధికారం కాదు. ఈ అద్భుతం పేరు తెలుసా? దేవుని ఎంపిక, దేవుని ఏర్పాటు, దేవుని సంకల్పం. నీవు తీయబడటం, నీవు పిలువబడటం, నువ్వు ప్రత్యేకించబడటం, తుక్కులో నుంచి చెత్తలో నుండి అతి పరిశుద్ధ స్థలములోనికి తీసుకురాబడటం. ఈ అద్భుతాన్ని కన్నులారా చూసి స్తుతించి వెళ్ళాలని నేనైతే ఆశపడుతున్నాను. ఎంతమంది సంతోషపడతారు? ఆనందంగా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. నాయందు జాలిపడు దేవా, నా నీతి అయిన నా ప్రభువా, నా కృప వీడిపోదంటివే, నా నిబంధన తొలగదంటివే. నమ్ముతావా? నా కృప వీడిపోదంటివే, నా నిబంధన, నాయందు జాలిపడు దేవా, నా నీతి అయిన నా ప్రభువా, నాయందు జాలిపడు దేవా, నా నీతి అయిన నా ప్రభువా, నా కృప వీడిపోదంటివే, నా నిబంధన తొలగదంటివే. ఆమేన్. నా కృప వీడిపోదంటివే, నా నిబంధన
తొలగదంటివే.
నా వలన నష్టమే కలిగిన, అవమానములే కలిగించిన,
నా వలన నష్టమే కలిగిన, అవమానములే కలిగించిన,
మీద పడి ముద్దాడినా విందు చేసి మంచి సాక్ష్యం ఇచ్చావా, నా మీద పడి ముద్దాడి
వెంటపడి ముద్దాడినా ఎందు చేసి మంచి సాక్ష్యమిచ్చావు.
ప్రేమగల తండ్రి, కృపగల యేసు, దయగల ఆత్మా నీకే స్తోత్రము.
ఆత్మానికి స్తోత్రము,
ప్రేమగల తండ్రి,
దయగల యేసు, కృపగల ఆత్మానికి స్తోత్రము.
నాయందు చాలిపడు దేవా, నా నీతివైన నా ప్రభువా, అందరూ నాయందు చాలిపడు దేవా,
నా నీతివైన నా ప్రభువా,
నా కృప వీడిపోదంటివే, నా నిబంధన తొలగదంటివే, నా కృప వీడిపోదంటివే, నా నిబంధన తొలగదంటివే, నా కృప వీడిపోదంటివే, నా నిబంధన తొలగదంటివే, నా కృప వీడిపోదంటివే,
నా నిబంధన తొలగదంటివే, నా కృప వీడిపోదంటివే, నా నిబంధన తొలగదంటివే, నా కృప వీడిపోదంటివే.
దేవుని కృప వీడిపోయేది కాదు, ఆయన నిబంధన తొలగిపోయేది కాదు. నిన్ను చాలి చేసుకొని నీ మీద వాత్సల్యాన్ని కలిగి నీ వద్దకు దిగి వచ్చి నిన్ను ప్రత్యేకపరచుకున్న కృప. దేవునికి మహిమ కలుగును గాక. ఒక్కసారి చప్పట్లు కొట్టేసేకి స్తోత్రం తెలియజేద్దాం గట్టిగా.